కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేపటికి సంవత్సరం కావస్తున్న సందర్భంగా Kukatpally నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాలనగర్లోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా డీసీపీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, Kukatpally నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రమేష్ హాజరయ్యారు. మేనిఫెస్టోలో చెప్పిన ఆరు గ్యారంటీలతో పాటు సంవత్సర కాలంలో ప్రజలకు అందించిన వివిధ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ డిసెంబర్ తొమ్మిదవ తారీఖు వరకు సంబురాలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు.
నమస్తే, నేను కల్వ సుజాత, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్. ఈరోజు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలుగా నూట పంతొమ్మిది మందిని నియమించారు. అందులో భాగంగా నన్ను Kukatpally నియోజకవర్గం కోఆర్డినేటర్గా నియమించినందుకు ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సంవత్సరం మా ప్రభుత్వం చేసినటువంటి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేరుస్తూ సంవత్సర కాలం చేసినటువంటి పథకాలతో పాటు సంబరాలు ఈరోజు ప్రతి నియోజకవర్గంలో సంబరాలు చేసుకోవాలని ప్రభుత్వము ఈరోజు డిక్లేర్ చేసిన తర్వాత నేను నియోజకవర్గంలో ఈరోజు మీడియా సోదరులతో సమావేశం అవ్వడం జరిగింది. మరి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి బండి రమేష్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, అలాగే సత్యం శ్రీరంగం అన్న గారు అధికార ప్రతినిధి, మరి అలాగే కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు, A A block, B block నాయకులందరికీ కూడా, అధ్యక్షులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ గత పన్నెండు నెలలుగా చేసినటువంటి విషయాలు, చేసినటువంటి అమలు పరిచినటువంటి పథకాలు అందరికీ తెలిసినవే. కానీ ఈ రోజు ఆ ఆరు పథకాల పథకాలలో కాకుండా ఇచ్చినటువంటి హామీల కన్నా ఎక్కువగా నెరవేర్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మొదటిగా ఇందిరమ్మ ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ, ఆ తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాసు, అలాగే రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఏకకాల రుణమాఫీ, యాభై మూడు వేల ఉద్యోగాలు. గత ప్రభుత్వం పదేళ్లలో ముప్పై వేల ఉద్యోగాలు వేయకున్నా మా ప్రభుత్వం యాభై మూడు వేల ఉద్యోగాలు వేసిండ్రు. పదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయనటువంటి బీఆర్ఎస్ మేము రాగానే పదకొండు వేల డిఎస్సి నోటిఫికేషన్లు కూడా విడుదల చేసినటువంటి సందర్భం మా కాంగ్రెస్ ప్రభుత్వంది. అలాగే స్పోర్ట్స్ యూనివర్సిటీ, అలాగే ఇంటిగ్రేటెడ్ విద్యాలయ విద్యాలయాల నిర్మాణము, అలాగే విద్యార్థులకి మరి ఏదైతే హాస్టల్లో ఉంటున్నారో వాళ్ళకందరికీ కూడా డైట్ కోసం ఫార్టీ పర్సెంట్ కూడా పెంచినటువంటిది డైట్, అలాగే కాస్మెటిక్స్ కోసము ప్రభుత్వము ఇచ్చినటువంటిది ఒక్కొక్కటి సంతోషదాయకంగా ఉంది. ఎవ్వరూ చేయనటువంటిది, చరిత్రలో భారతదేశంలోనే ఎవ్వరూ చేయనటువంటిది కాంగ్రెస్ ఈరోజు తెలంగాణలో అప్పుల భారంలో ఉన్నా కూడా ఇన్ని పథకాలని అమలు పరుస్తోంది అంటే కేవలం కాంగ్రెస్కి. అది పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి మా మంత్రి, మా ముఖ్యమంత్రులు ఈ రోజు చేస్తున్నటువంటి దానికే ఈ రోజు పన్నెండు నెలల సంబరాలు మేము చేసుకుంటున్నాము.